Welcome to the SIRI FINANCE LITERACY. ఈరోజు మనం lumpsum చేస్తే బెటరా లేదా SIP చేస్తే బెటరా అనేటువంటి విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. SIP అంటే systematic investment plan. Systematic investment plan అంటే ఎవ్రీ మంత్ కొంత అమౌంట్ని ఇన్వెస్ట్మెంట్ చేయడాన్ని సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటారు. అట్లాగే lumpsum అమౌంట్ కూడా మనం ఒకేసారి కొంత అమౌంట్ని ఇన్వెస్ట్ చేసినట్లయితే దాన్ని lumpsum అని అంటారు. సో ఇక్కడ మనకు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రెండు రకాల పద్ధతులు అయితే ఉంటాయి, SIP లేదా lumpsum అమౌంట్. ఇక్కడ మనకు lumpsum కనుక ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు lumpsum అమౌంట్ని మనం ఇన్వెస్ట్ చేసినప్పుడు మార్కెట్ కనుక క్రాష్ అయినట్లయితే మనం ఇన్వెస్ట్ చేసిన తర్వాత మనం ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేసామో ఆ అమౌంట్ అయితే మనకు నెగిటివ్లోనికి వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్ని నెగిటివ్లోనికి చూసినప్పుడు చాలామంది అలా నెగిటివ్లోకి వెళ్ళిన తర్వాత ఆ మ్యూచువల్ ఫండ్లో ఉన్నటువంటి అమౌంట్ని రిడీమ్ అయితే చేస్తారు. ఎందుకంటే అమౌంట్ అది నెగిటివ్ అయింది, ఇంకా మళ్ళీ ఇంకా ఎక్కువ నెగిటివ్ అవుతుంది అనేటువంటి థాట్ తోటి అమౌంట్ని అయితే రిడీమ్ అయితే చేస్తారు. సో ఆ విధంగా చేసినట్లయితే వాళ్ళు నష్టపోయేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా SIP కనుక చేసినట్లయితే SIP అంటే మనము ఎవ్రీ మంత్ కొంత అమౌంట్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం. సో మార్కెట్ అనేది పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. సో ఇక్కడ మనకు మార్కెట్ని పట్టించుకోకుండా ఎవ్రీ మంత్ కొంత అమౌంట్ని ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు ఫండ్లో మనకు యూనిట్స్ అనేది మనము కొనుగోలు చేస్తుంటాం. సో ఇక్కడ మనకు మార్కెట్ ఫాల్ అయినప్పుడు యూనిట్ ప్రైస్ అనేది తగ్గుతుంది, మార్కెట్ హై అయినప్పుడు యూనిట్ ప్రైస్ అనేది పెరుగుతుంది. సో ఇక్కడ మనకు SIP ద్వారా మనం ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మార్కెట్ ఎప్పుడైతే తగ్గి ఉంటుందో, అంటే మార్కెట్ లోలో ఉన్నప్పుడు యూనిట్స్ అనేది ఎక్కువ వస్తుంటాయి, మార్కెట్ హై ఉన్నప్పుడు మనకు యూనిట్స్ అనేది తక్కువ వస్తుంటాయి. సో ఈ విధంగా మనము లాంగ్ టర్మ్లో కనుక చూసినట్లయితే SIP ద్వారా ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వారికి యూనిట్స్ అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. lumpsum ద్వారా ఎవరైతే చేస్తారో వారికి యూనిట్స్ అనేది తక్కువ రావడం జరుగుతుంది. సో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి lumpsum బెస్ట్ ఆప్షనే, అట్లాగే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి SIP బెస్ట్ ఆప్షనే. మినిమం 7 years ఎవరైతే హోల్డ్ చేయగలుగుతారో వాళ్ళు మాత్రమే మ్యూచువల్ ఫండ్లో మంచి రిటర్న్స్ని చూడగలుగుతారు. సో ఇక్కడ మనకు lumpsum చేసినప్పుడు మినిమం 7 years కనుక ఎవరైతే వెయిట్ చేస్తారో అప్పుడు మాత్రమే మంచి రిటర్న్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఈవెన్ SIP కూడా అదేవిధంగా రిటర్న్స్ అయితే వస్తుంటాయి. కొంతమంది 1 or 2 years చేసిన తర్వాత మనకు అమౌంట్ రిటర్న్స్ రావడం లేదని చెప్పి రిడీమ్ అయితే చేస్తుంటారు. ఆ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళైతే మ్యూచువల్ ఫండ్ ద్వారా ఎలాంటి లాభాన్ని పొందరు, దాంతోపాటు నష్టాన్ని కూడా పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో మనకు మార్కెట్ ఎప్పుడైతే ఫాల్ అయి ఉంటుందో అప్పుడు మీ దగ్గర ఎక్కువ అమౌంట్ ఉన్నట్లయితే lumpsum ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. మీ దగ్గర తక్కువ అమౌంట్ ఉన్నట్లయితే SIP ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మంచి రిటర్న్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. lumpsum అనేది మార్కెట్ ఫాల్ అయినప్పుడు చేయాలి. SIP అనేది మీరు అనుకున్న వెంటనే ఒక గోల్ని నిర్ణయించుకొని ఆ గోల్కి సంబంధించినటువంటి అమౌంట్ని మీరు ఎంతైతే బిల్డ్ చేయాలనుకుంటున్నారో దాన్ని అనుసరించి SIP అయితే స్టార్ట్ చేయాలి. సో ఈ విధంగా SIP ఎప్పుడు స్టార్ట్ చేయాలి, lumpsum ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనేటువంటి విషయం పైన క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటాను. మీకు ఇలాంటి కంటెంట్ కావాలనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching this video.